హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి మ్యాష్మెలో జార్జెట్ అండి. మ్యాష్మెలో జార్జెట్ ఇప్పుడు దాకా నేను డ్యామేజీ తేలేదండి. మైనర్ మిస్టేక్ అంటే గీత ఏదైనా వైట్ గీత అలా వచ్చే తెచ్చాను. ఇవాళ డ్యామేజ్లో అండి. డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. మీకు శారీ నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఎక్కడ డ్యామేజీ వచ్చింది ఏంటి అనేది మాత్రం చూపిస్తానండి. క్వాలిటీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. నిజంగా ఎక్సలెంట్ ఉందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఎల్లో, మంచి లక్స్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్ అండి. క్వాలిటీ అయితే క్యాక్ ఉందండి. నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. బాగుంది కదా, మంచి లక్స్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ ఉందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799333913, 779966, 7799666386 అండి. ఓకేనా? ఏందంట?
డ్రెస్ ముక్క తీసుకొచ్చి పటేల్కి తీసుకునేనా అంటుంది.
దీని కాస్ట్ ఇదండి. ఇలా పిక్ పెట్టండి అండి నాకు. ఇదిగోండి, ఇలా పెట్టండి. ఎందుకు అంటే ఇలా కావాల్సిందేనండి. ఇలా అయితే మాకు ఈజీగా ఉంటుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ ఇది డోలా వచ్చిందిలే, ఎత్తిద్దాం. సూపర్ ఉందండి శారీ. నిజంగా కలర్ భలే ఉంది, మంచి కలర్. రామా గ్రీన్ అండి ఇది. రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. మ్యాష్మెలో జార్జెట్ అండి ఇవి. ఇవాళే వచ్చాయండి ఇవి. అందుకే మళ్ళీ వెంటనే వీడియో చేసేస్తున్నానండి. కొత్తగా వచ్చిన ఐటెం నాకు తొందర తొందరగా తీయాలని ఆశ ఎక్కువ ఫస్ట్, అప్పుడు ఆర్డర్లు ఎక్కువ వస్తాయని అందుకే కొత్త కొత్త తెస్తా ఉంటే ఇక్కడ పేరు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. మ్యాష్మెలో ఏమైంది ఏమైందిరా ఏమైందిరా పోగాకరా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మ్యాష్మెలో జార్జెట్ సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మెరూన్ కలర్ అండి, వైన్ కలర్, వైన్ కలర్ ఇదండి. పళ్ళు అండి.
బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. మ్యాష్మెల్లో జార్జెట్ ముక్కల చీరలు 450, 400 ఉన్నాయండి అసలుకి అమ్ముతున్నారు. ఇది వచ్చేసరికి 550 అండి. డ్యామేజీ ఎక్కడైనా వస్తే నేను చెప్తానండి, పలానా చోట వచ్చిందండి డ్యామేజీ. మా కళ్ళకు కనపడకపోతే మేము చెప్పలేము. ప్లస్ ఇంకోటి ఏంటంటే డ్యామేజీ అనే తీసుకోండి. 550కి వచ్చేది కాదు కదా. ఈ చీరలు మామూలుగా అయితే 1200 ఉన్నాయండి. ఒరిజినల్ మ్యాష్మెలో జార్జెట్ 1200 ఉందండి. ఇదిగోండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా పిక్ పెట్టండి అండి నాకు. అట్లా హాఫ్ డేనే 4 గంటల దాకా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇటుకరాయి రంగు అండి. పళ్ళు బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళులో వచ్చేసరికి మనకి ఇలా పోగుపోయిందండి, అంతే. ఇంత దూరం ఇదే పోయింది. కొరవంతా బాగుంది. అంటే పట్టీలు పట్టుకునే దగ్గర మాత్రం బాగుందండి. అది బయట వైపు వెనక్కి వెళ్ళిపోయింది. బాగుందండి. క్లాత్ అయితే సూపర్ ఉందండి. 500 అండి, ఫ్రీ షిప్పింగ్. 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 ఇదండి. దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
లైట్గా ఉంది, బాగా
ఏమైంది?
పట్టీలు కంట దాన్ని అది తిరుగుతుంది అటు ఇటు. ఇచ్చేసానా?
పళ్ళు అండి, మంచి యాష్ కలర్ అండి. అదేంటి పర్పుల్ కలర్ అండి. చీర అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి నిజంగా. మంచి యాష్ కలర్కి, అదే పర్పుల్ కలర్కి లైట్ బేబీ పింక్ ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ కూడా అంతే బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 550 అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఏం లేదండి, డ్యామేజ్ ఏం కాదు. ఇది కొంచెం పోగుపోయిందండి, కొంచెమేనండి. ఓకేనా? 550 అండి. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. మీరు తిరిగినా రాదు క్వాలిటీ, అంత బాగుందండి. నావీ బ్లూ రాణి బార్డర్ ఎక్సలెంట్ ఉంది శారీ. పళ్ళు బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి. ప్రజెంట్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మ్యాష్మెలో జార్జెట్ కేక్ ఉందండి బేరం. నిజంగా చాలా బాగుంది. డ్యామేజ్ అయినా కూడా ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ పళ్ళు అండి, చాలా బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలా పిక్ పెట్టండి అండి. చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే మీరు ముక్కల చీరకి ఇచ్చిన రేటు కూడా ఇవ్వట్లేదండి. అంత బాగుందండి ఐటమ్, నిజంగా చాలా బాగుందండి.
పళ్ళు అండి, పళ్ళు రాలేదు దీనికి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. మొత్తం లీప్స్ డిజైను. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. పళ్ళు లేకపోయినా కూడా దీనికి డిఫరెంట్గా ఏం తెలియట్లేదండి. బ్లౌజ్ అండి, క్యాక్ ఉందండి శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా పిక్ పెట్టండి అండి. ఇలా పిక్ పెట్టారనుకోండి తొందరగా పని అయిపోయింది మీకు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ కొట్టండి అండి. గ్యాప్ బార్డర్ అండి, పింక్ కలర్కి గ్యాప్ బార్డర్. ఈ పింక్ కలరు ఫ్రెష్లో నేను చేసినప్పుడు చాలామంది పెట్టారండి, అప్పుడు లేవు. ఇప్పుడు చూడండి, వీడియో చూస్తుంటారు కదా, మీకు ఎవరికైనా కావాలి అంటే ఏమొచ్చింది, డ్యామేజ్ కాదు అది, ఫోల్డింగ్.
ఇదేంటిది?
సూపర్ ఉందండి. పళ్ళు ఇదండి, ఇది వచ్చేసరికి మన గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, నిజంగా క్యాక్ ఉందండి. బ్లౌజ్ ఆగమ్మా, పళ్ళు ఉందా దీనికి? ఒకవైపు పళ్ళు ఇచ్చాడు, ఒకవైపు వచ్చేసరికి బ్లౌజ్ ఇచ్చాడా. పట్టుకో, దీన్ని పట్టుకో ఒకసారి.
బ్లౌజ్ ఇది బ్లౌజ్. పళ్ళు చిన్నది ఇచ్చాడు.
ఇదే పళ్ళు.
ఇదే పళ్ళు, అది బ్లౌజా?
550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. రెడ్ది ఇప్పుడేగా రాణి కలర్ తీసాం.
ఈ రాణి వేరు, రాణి వేరు కదా.
రాధిక ఏం చేస్తుంది, అవ్వలేదా వాళ్ళది?
మడతలు వస్తుంది ఏంటి?
మెరూన్ కలర్కి నావీ బ్లూ బార్డర్ అండి. సూపర్ ఉందండి శారీ. పళ్ళు అండి, ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళులో మనకి కొంచెం ఇలా పోగు వచ్చినట్టు వచ్చిందండి, అంతే. పళ్ళులో కొంచెం అండి, ఈ కొంచెమే వచ్చింది. బాగుందండి. మ్యాష్మెలో జార్జెట్ అండి ఇవి, బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చాలా వీడియోస్ చేశానండి నేను మ్యాష్మెలో జార్జెట్, కానీ ఈ ప్రైస్ కాదు, అన్నీ కూడా 650, 600, 700 అలా చేశాను. ఇది 500, 550, ఈ రెండు కాస్ట్లేనండి. డ్యామేజీ ఎక్కువ వస్తే మాత్రం 500కి ఇచ్చాను. డ్యామేజీ అంటే పోకపోవడమేనండి, హోల్స్ ఏం ఎక్కడ రాలేదు. బాగున్నాయండి వీటి కలర్స్ కూడా బాగున్నాయి, చార్ట్ కూడా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
సూపర్ ఉందండి శారీ, చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇది పట్టుకో. పళ్ళు అండి బాగుంది, కలంకారీ డిజైన్ లాగా ఇచ్చాడు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. 500, 550 అండి మ్యాష్మెల్లో జార్జెట్. 500 ఎక్కువ ఉన్నాయి, 550 ఎక్కువ ఉన్నాయి. అంటే డ్యామేజ్ లేకపోతే 550 అనండి. నేను శారీ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నానండి. 500 అని చెప్పి పెట్టేశాను అనుకోండి, మళ్ళీ డ్యామేజ్ వస్తే మళ్ళీ మాకే ఇబ్బంది. చెప్తా అడుగుతారు కదా, మళ్ళీ మేము అక్కడ బాధపడేదానికంటే ఇదే బెస్ట్. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మాకు డ్యామేజ్లో వస్తే మేము డ్యామేజీ అని చెప్పి అమ్ముకుంటామండి. డ్యామేజీ కాదు, మైనర్ మిస్టేక్ ఇది, అంతే చెప్పుకోవచ్చు చక్కగా. నిజంగా ఇన్ని ఓపెన్ చేసాం కదా, దేనికి హోల్స్ కానీ అలా ఏమీ రాలేదండి. బాగుంది శారీ అయితే. అయితే దీనికి మాత్రం తీసుకోలేదా? తీసుకున్నారా? పళ్ళు అండి. దీంట్లో వైన్ కలర్ చూపించాను కదా, ఇది మా ఏంటి గ్రీన్ అండి, సీ గ్రీను. అయితే దీనికి మొత్తం కూడా ఇట్లా పోగొచ్చిందండి. జిగ్జా చేయించుకుంటే ఏమవ్వదండి. బాగుందండి చీర అయితే చాలా బాగుంది. మొత్తం రాలేదు, సగం వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. 500 అండి, ఫ్రీ షిప్పింగ్. 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా ఇది నేను జిగ్జా చేస్తే అసలు కనపడదండి. కాస్ట్ వచ్చేసరికి 500 ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుంది కదా, పర్పుల్ కలర్కి మంచి పెసరపచ్చ ఇదండి. దీనికి ఇక్కడ ఇలా వచ్చిందండి, పోగే వచ్చింది, ఇంకేం ఎక్కడ రాలేదు. హోల్ ఏం రాలేదండి, హోల్స్ కానీ అలా ఏమి రాలేదు. బాగుందండి శారీ అయితే. కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. శారీలో మొత్తం కూడా మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. బాగుందండి చీర అయితే. బ్లౌజ్ అండి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో ఎమ్రాల పచ్చ అదే రామా గ్రీన్ అండి. ఎల్లోకి రామా గ్రీను. పళ్ళు ఇలా ఇచ్చాడండి, పళ్ళు ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం బటర్ఫ్లై అండి. గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. రామా గ్రీన్కి గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మ్యాష్మెల్లో జార్జెట్లే కానీ మంగళగిరి చెక్స్ అలా ఏం రాలేదు. జార్జెట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు దగ్గర చూపిస్తున్నాను చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి
ఇంకా రావద్దు, లేవు చీరలు, ఇంక రావు.
ఏందంట
సాయంత్రం వచ్చిద్దంట మళ్ళీ, ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయిందంట. ఎందుకు మమ్మల్ని తింటానికా?
ఉన్నాను 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఉంటాయి సాయంత్రం అయితే ఉంటాయి అంటాను. ఇప్పుడైతే ఉండి చాలలేదండి. ఊ అని ఎందుకన్నావే నువ్వు?
సాయంత్రానికి ఏమైనా అప్పచ్చలేదు వండుకొని తినడానికి. పళ్ళు, అయ్యో వీడియోలో ఉన్న గమ్ముకుండండి. పళ్ళు అండి. ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇలాగ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, బాగుందండి శారీ. ఇది వచ్చి రెడ్, అదే మెరూనిష్ పింక్ అండి. బాగుంది కలర్ కాంబినేషను. ఇది బ్లాక్ కాదండి, నేవీ బ్లూ. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ అండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. పళ్ళు అండి, పళ్ళు పర్పుల్ కలర్కి వైలెట్, అది వచ్చి వైలెట్ కలర్కి లైట్ మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు. క్యాక్ ఉందండి. అసలు బార్డర్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇది ప్రింట్ కాదు, ఇది ప్రింట్ కాదండి, శారీలోనే వచ్చింది. బాగుందండి చీర. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అమ్మా.
ఏమొచ్చింది? డ్యామేజ్ వచ్చిందా? అంతవరకు ముక్క తీసేస్తే సరిపోయింది కదా. 500 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది ఇలా పిక్ పెట్టండి, ఎందుకు అంటే అలా అయితేనే మాకు అర్థమైద్దండి. రెడ్ బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ కూడా కాదు, నేవీ బ్లూనేనండి ఇది. బాగుందండి డిజైన్ అయితే బాగుంది. ఇప్పుడు చూపించిన లాంటిదే, కాకపోతే ఇది రెడ్ కాంబినేషన్ అండి. పళ్ళు లేదు, ఎగిరిపోయింది. బ్లాక్ రెడ్, అదేంటి నేవీ బ్లూ రెడ్ కాంబినేషన్ అండి. రెడ్ అంటే రెడ్ కాదు, ఇది బాగుంది. మెరూనిష్ రెడ్ బాగుంది. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు ఆల్ ఓవర్ డిజైనే కదండి. మనకు జాకెట్ కావాలని వరకు తీసుకొని వదిలేసేసుకున్నాం అనుకోండి, శారీ సెట్ అయిపోయింది. లేదు జాకెట్ నేవీ బ్లూ వేసుకున్నా కూడా బాగుంటుంది, అలాగే వదిలేసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని బ్లూలు మిగిలినాయా? ఇది వచ్చి డోలా మీద జరీ వీవింగ్ అండి. సరే ఇవి తర్వాత చూపిద్దాం, తీసేసి ఇందులో పెట్టేద్దాం, ఇందులో పెట్టేద్దాం.
ఏమైంది?
ఆఫర్ వేద్దాం ఇట్లా. అది ఇటు వైలెట్ ఇటు.
మంచి వైలెట్కి మస్టర్డ్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. అయితే పళ్ళు కూడా చాలా, బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. శారీ కూడా భలే ఉందండి. క్లాత్ కానీ కలర్ కానీ సూపర్ ఉందండి. మేము ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేసి మడతలేసేసరికి శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు అండి, పళ్ళు ఇలా ఇచ్చాడండి, హాఫే ఇచ్చాడు కానీ బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు అండి. ఇది మ్యాష్మెల్లో జార్జెట్ కాదండి, డోలా. దాంట్లో డోలా కూడా ఒకటి వచ్చిందండి, అందుకని మళ్ళీ దాన్ని కూడా చూస్ చేస్తున్నాను. ఈ శారీస్ ఏమి చూడలేదు నా దగ్గర, ఇప్పుడే వచ్చింది ఐటమ్ ఇది. బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 500 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అది టీమ్ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. బాగున్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. చూద్దాం ఎన్ని ఆర్డర్లు వస్తాయో చూద్దాం. నేను లైవ్ చేసిన శారీస్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డోలా అండి, ఇది జరీ వీవింగేనండి, ప్రింట్ కాదు. బ్లౌజ్ అండి సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.